రాజుకు సేవ చేసే వ్యక్తి జ్ఞానంతో, నిజాయితీతో, విశ్వాసంతో నడుచుకుంటే అతడిని రాజు ప్రేమించును. సేవకుడు అంటే కేవలం ఉద్యోగి కాదు. ఏ వ్యక్తి బాధ్యతగా ఉండే చోట ఈ మాట వర్తిస్తుంది. రాజులు బుద్ధిగల వారిని అభినందిస్తారు, పదవులు ఇస్తారు, సన్నిహితంగా ఉంచుతారు. యోసేపు జీవితాన్ని గమనించండి. ఫరో రాజు ముందు జ్ఞానంతో మరియు దేవుని మార్గంలో నడిచినందున అతడు ప్రధాని స్థాయికి ఎదిగాడు. అదే అవమానకరంగా నడుచువాని మీద రాజు కోపించును. అవమానకరంగా నడచటం అంటే అనవసరమైన అహంకారం, మోసం, మూర్ఖత్వం, నిర్లక్ష్యం. ఇలాంటి ప్రవర్తన రాజుకి అసహ్యం కలిగిస్తుంది. క్రమశిక్షణ, దండన వచ్చే అవకాశం ఉంది. గుర్తుంచుకొనండి, మనం పరలోక రాజైన దేవునికి సేవకులం. బుద్ధితో, విశ్వాసంతో ఆయన పని చేయడమే ఆయన మనపై సంతోషించడానికి మార్గం. నిర్లక్ష్యంగా పాప మార్గం నడిచిన వారిని దేవుడు గమనిస్తాడు, సరిచేస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.